హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి నేషనల్ హైవే ఫేసింగ్లో సిటీ సెంటర్లో కమర్షియల్ కాంప్లెక్స్లో రెండు షాప్స్ అయితే సేల్కి వచ్చాయండి. అది కూడా కేవలం
పన్నెండు లక్షల అరవై రెండు వేల రూపాయలకే.
లిఫ్ట్ సౌకర్యంతో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ రోడ్ అనేది Vijayawada to Guntur Chennai national highway అనమాట. గ్రాండ్ ట్రంక్ రోడ్ అండి. అరుంధతి నగర్లో మనకి హైవే ఫేసింగ్లో కమర్షియల్ కాంప్లెక్స్లో షాప్స్ అయితే సేల్కి వచ్చాయండి. రెండు వందల యాభై ఎస్ఎఫ్టీ తోటి షాప్కి పదకొండు గజాల అన్డివైడెడ్ షేర్ తోటి ఈ కాంప్లెక్స్లో మనకి షాప్స్ అయితే సేల్కి వచ్చాయండి. సో ఇవి ఏదో రెంట్స్ ఇచ్చేస్తే మంచిగా రెంట్స్ వచ్చేస్తాయని అయితే నేను చెప్పను, కానీ మీకు ఏదైనా ఓన్గా ఒక గోడం పర్పస్గా లేదా ఒక షాప్ పర్పస్గా ఒక షాప్ కోసం చూస్తున్నాం, ఈ ఏరియాలో మాకు కావాలి, గుంటూరు బస్ స్టాండ్కి మూడు కిలోమీటర్ల డిస్టెన్సే కదా, మాకు ఇది బాగా యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి చూడండి. లాస్ట్ టైం కంటే కూడా ఇప్పుడు రేటు తగ్గించారు కాబట్టి ఇది ఒక మంచి ఆఫర్ సేల్ అనే చెప్పుకోవచ్చు. రెండు షట్టర్స్ ఉన్నాయండి సేల్కి ఇక్కడ మనకి చూస్తున్నారు కదా. సో బిల్డింగ్ అయితే మరీ పాత బిల్డింగ్ ఏం కాదు, స్ట్రక్చర్ అంతా కూడా బాగానే ఉంది. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి ఈ ప్రాపర్టీకి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఒక్కొక్క షాప్కి పదకొండు గజాలు రిజిస్ట్రేషన్ వస్తుంది, రెండు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. మనకి విడ్త్ కానీ డెప్త్ కానీ అంతా బాగుంది కాబట్టి మీరు ఏదైనా గోడం పర్పస్కి యూజ్ చేసుకోవడానికి, షాప్ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుందండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రైస్ అనేది ఇక్కడ రీజనబుల్ అనిపిస్తే తప్పకుండా ఒకసారి మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.